ఓం శాంతి. ఈరోజు సెప్టెంబర్ 20వ తేదీ 2025. శివ్ బాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, పాత భక్తులైన మీకు భక్తి యొక్క ఫలాన్ని ఇచ్చేందుకు బాబా వచ్చారు. భక్తి ఫలితము జ్ఞానం. దీని ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది అంటున్నారు బాబా. ప్రశ్న: కొందరు పిల్లలు నడుస్తూ నడుస్తూ తమ భాగ్యాన్ని తామే నాశనం చేసుకుంటారు. అది ఎలా? సమాధానం: బాబా పిల్లలుగా అయి సేవ చేయకపోతే, స్వయం పైన మరియు ఇతరులపైన దయ చూపించకపోతే వారు తమ భాగ్యాన్ని తామే నాశనం చేసుకున్నట్లవుతుంది. అనగా వారు పదభ్రష్టులుగా అవుతారు. బాగా చదువుకుంటూ యోగం చేస్తున్నట్లయితే పదవి కూడా మంచిగా లభిస్తుంది. సేవాదారులైన పిల్లలకు సేవ యొక్క అభిరుచి చాలా ఎక్కువగా ఉండాలి అంటున్నారు బాబా. పాట: ఈరోజు ఉదయమే ఎవరు వచ్చారు? మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఈ అమూల్యమైన జీవితంలో చదివించే టీచర్పై ఎంతో గౌరవమును ఉంచాలి. చదువులో చాలా చురుకుగా అయ్యి సేవలో నిమగ్నం అవ్వాలి. మీ పైన మీరే దయ చూపించుకోవాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు నాగరికులుగా అవ్వండి. మీ స్వభావమును తీర్చిదిద్దుకోవాలి. మనుషులను దేవతలుగా తయారు చేసే సేవను చేయాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, ఆత్మిక డ్రిల్ యొక్క అభ్యాసం ద్వారా ఫైనల్ పేపర్లో పాస్ అయ్యేవారు సదా శక్తిశాలి భవ. వరదానం యొక్క వివరణ, ఏ విధంగా వర్తమాన సమయం అనుసారంగా శరీరపు సర్వ రోగాలను నయం చేసేందుకు వ్యాయామం అనేది నేర్పిస్తారో, అలా ఆత్మను సదా శక్తిశాలిగా చేసుకునేందుకు ఆత్మిక ఎక్సర్సైజ్ కావాలి. నలువైపులా ఎంత అలజడితో కూడుకున్న వాతావరణం ఉన్నా కానీ శబ్దంలో ఉంటూ శబ్దం నుంచి అతీతంగా వెళ్ళే అభ్యాసం అనేది చేయండి. మనస్సును ఎక్కడ మరియు ఎంత సమయం స్థిరం చేయాలనుకుంటే అంత సమయం అక్కడ స్థిరం చేయగలగాలి. అప్పుడు శక్తిశాలిగా అయ్యి ఫైనల్ పేపర్లో పాస్ అవ్వగలుగుతారు అంటున్నారు బాబా. స్లోగన్: తమ వికారి స్వభావాలను, సంస్కారాలను లేక కర్మలను సమర్పణ చేసేయటమే సమర్పితం అవ్వటము అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.